ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
దురుసుగా ప్రవర్తించే పద్ధతిని మీరు మార్చుకోవలసిన అవసరం ఉంది. ఈరోజు మీరు లేకపోతే ఇతరులు మిమ్మల్ని కాస్త దూరంగా ఉంచుతున్నట్లు మీరు గ్రహిస్తారు. మీ జీవితంలో తలెత్తిన ఒక విషయంలో మీరు భావోద్వేగానికి లోనవుతారు. అయితే ప్రశాంతంగా ఉంటూ మళ్ళీ హడావిడిగా మీ జీవితం ప్రారంభించేదానికంటే సంయమనంతో వ్యవహరించి విజయాన్ని సాధించండి.
మేషరాశి రొమాన్స్.
ఈ రోజు మీ సంబంధ బాంధవ్యాలలోకి ఏదో కొంత ఇంకా ప్రవేశపెట్టాలనే తాపత్రయంతో ఈ ప్రణయలోకంలో మీరు వివిధ మార్గాల కోసం అన్వేషిస్తూ ఉంటారు. మీరు మీ భాగస్వామి ఏదడిగినా సరే వారికి సమకూర్చడానికి సిద్ధంగా ఉంటారు. ఈరోజు వారి సంతోషమే మీకు అమితానందాన్ని కలిగిస్తుంది. కాబట్టి మీరు మీ భాగస్వామికి ఎంత ఎక్కువగా చేస్తే వారు కూడా అలాగే తిరిగి మీ విషయంలో కూడా అదే మాదిరిగా ప్రతిస్పందిస్తారన్న విషయాన్ని అర్థం చేసుకోవటం మొదలు పెడతారు. ఈ విధమైన ఆలంబన మీ అనురాగ బంధాలను ఇంకా దృఢంగా చేస్తుంది.
మేషరాశి కెరియర్.
మీకు ప్రతికూలంగా పనిచేస్తూ ఉండే విరోధులు మీకు ఇబ్బందులు కలిగించాలని ఎంత తీవ్రంగా ప్రయత్నించినా విఫలమవుతారు. మీ చుట్టూ ఉండే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని క్రిందకు నెట్టివేయాలని ప్రయత్నిస్తూ ఉండవచ్చు, ముఖ్యంగా మీ వృత్తికి సంబంధించిన విషయంలో. ఏమైనప్పటికీ మీరు విచారించవలసిన పని లేదు. ప్రస్తుతానికి మీకు ఇటువంటి హాని కలిగించే శక్తుల నుండి పూర్తిగా రక్షింపబడి ఉన్నారు. మీ పని మీదే మీ మనసును లగ్నం చేయండి. ఇటువంటి చెదురుమదురు సంఘటనలతో మీరు కంగారు పడనక్కర్లేదు. అవి మీ మనసును, మీ మనోగతాన్ని, మీ బ్యాలెన్స్ను భంగపరచకుండా చూసుకోండి.
మేషరాశి ఫైనాన్స్.
రియల్ ఎస్టేట్ రంగంలో ఈరోజు మీరు ఒక లాభదాయకమైన వ్యవహారాన్ని చక్కబెట్టవచ్చు. ఈరోజు రియల్ ఎస్టేట్ మార్కెట్లో కాస్త మీ దృష్టిని పెట్టి ఉంచండి. మీరు మంచి లాభసాటి అయిన బేరంలో చక్కటి స్థలాన్ని సంపాదించుకోగలరు. ఈరోజు మీరు ఇటువంటి విషయాలలో రియల్ ఎస్టేట్ బ్రోకర్ సేవలను ఉపయోగించుకుంటూ ఉంటే అతనితో మాట్లాడండి ఒకసారి. లేకపోతే కాస్త టైంని తీసుకొని ఉదయాన్నే పేపర్ తిరగేయండి ఇటువంటి ప్రకటనల కోసం.
మేషరాశి హెల్త్.
మీలో ఉన్న అంతులేని ఓపిక, శక్తి పనులను ఒక్క చిటికలో పూర్తి చేయడానికి సహకరిస్తాయి. ఒత్తిడి మరియు మానసిక సమస్యలను చక్కగా హ్యాండిల్ చేయగలిగే శక్తిని మీ ఆధ్యాత్మిక చింతన కలుగజేస్తుంది మీకు. ఈరోజు మీలో కొందరు అలసిపోయినట్లు ఉండవచ్చు. అందుచేత మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుతం మీరు అనుభవిస్తున్న ఆరోగ్యాన్ని అలాగే నిలబెట్టుకుంటూ ఉండే ప్రయత్నం చేస్తూ మీ ఆరోగ్యాన్ని అనారోగ్యానికి దూరంగా ఉంచుతూ కాపాడుకోవాల్సిన రోజు ఇది. ఈరోజు మీరు జాగ్రత్తను తీసుకొని కావాలని మీ ఆరోగ్యానికి రక్షణ కల్పించుకోవడంలో మీ ఆరోగ్యాన్ని మరికొంతకాలం క్షేమదాయకంగానే ఉండేట్లు చేసుకోగలుగుతారు.
వృషభ రాశి ఓవర్వ్యూ.
మీ కుటుంబానికి సంబంధించిన విషయాలలో కొన్ని చిక్కులు, అనుకోని అడ్డంకులు, సమస్యలు ఎదురవుతున్నాయి ఈ మధ్య అనుకుంటూ మీరు ఈరోజు అటువంటి పరిస్థితులు, సమస్యలు పరిష్కరించాలని నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది మరియు ఆ ప్రక్రియ మొదలవుతుంది కూడా. ఈరోజు ఏ విధమైన అపోహలు లేకుండా జాగ్రత్త పడితే మంచిది.
వృషభ రాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఆశించే ఫలితాలను మీ ఆకర్షణీయమైన పర్సనాలిటీ మీకు తెచ్చిపెడుతుంది. ఇతరుల దృష్టిని మీ వైపు ఆకర్షించుకోగలగడంలో మీకు అమితానందాన్ని, సంతోషాన్ని కలగజేసే క్రొత్త సంబంధాలను నెలకొల్పడం కోసం మీరు చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటారు. మీ జీవితంలోకి ఒక అద్భుతమైన వ్యక్తి ప్రవేశించాడు అని మీరు భావిస్తూ ఉంటే మీరు అతనితో కలిసి దగ్గరగా మెలుగుతూ ఉండటానికి మీకెంత టైం దొరికితే అంతసేపు ఆ టైంను వెచ్చించండి అతనితో గడుపుతూ. మీ జీవితాంతం గుర్తుంచుకొని ఆనందించే మధుర క్షణాలను ఎంజాయ్ చేయడాన్ని జ్ఞాపకం ఉంచుకోండి.
వృషభ రాశి కెరియర్.
ఈరోజు విదేశాలలో వ్యాపారం అభివృద్ధి చేయాలన్నా లేక క్రొత్తగా ప్రారంభించాలనుకునే వారికి మంచి రోజు. దూర ప్రాంతాలలో ఉండే భాగస్వాములతో కలిసి చేసే వ్యాపారం కూడా విజయవంతమవుతుంది. అంతర్జాతీయ విపణి రంగంలో మీ సంబంధాలను అభివృద్ధి చేసుకుంటూ ఇంకా మెరుగుపరుచుకోండి. ఈ టైంలో వృత్తిలో అభివృద్ధి జరిగే సూచనలు కనిపిస్తున్నాయి.
వృషభ రాశి ఫైనాన్స్.
కార్ల డీలర్షిప్ వ్యాపారంలో కానీ లేక ఆటోమొబైల్ రంగంలో కానీ మీరు పనిచేస్తూ ఉంటే ఈరోజు మీ రాబడి లేక మీ కమిషన్ బాగా వృద్ధి చెందుతున్నట్లు గమనిస్తారు. ఆటో వ్యాపారంలో ఉండేవారికి ఈరోజు ఆర్థిక లాభాలు విపరీతంగా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు కష్టపడి చేసే శ్రమ, కృషికి ఇది బోనస్ వంటిది అనుకోండి. మీరు ఎంజాయ్ చేయండి ఈరోజు.
వృషభ రాశి హెల్త్.
ఈరోజు మీ యొక్క ఆందోళన స్థాయిని అదుపులో ఉంచుకొని అది మిమ్మల్ని ఆశాంతం ఆక్రమించుకునేలాగా ఉండనీయకండి. మీరు చాలా వరకు చిన్న చిన్న విషయాల గురించే బాధపడుతున్నారు. మీలోని ఆందోళన పెరిగిపోవటం మీ యొక్క ఉత్పాదకతను తగ్గించి వేస్తుంది. మీ జీవితంలోని అనేక ఇతర విషయాల్లో మీరు హ్యాండిల్ చేయగలిగే స్తోమత మీకు లేనప్పుడు మీ జీవితంలోకి ఏదీ తనంతట తానుగా రాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అందుచేత మీ ఆత్మవిశ్వాసాన్ని ఉన్నత స్థాయిలో ఉంచుకోండి. మీ నాడీ వ్యవస్థను అదుపులో ఉంచుకోవటం మీరు మెరుగైన స్థితిలో ఉన్నట్లు ఫీల్ అయ్యేలాగా చేస్తుంది. అలాగే మొత్తం మీద మిమ్మల్ని ప్రజ్ఞావంతుడిగా ఉంచుతుంది.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఇంట్లో అనేక రకాల కార్యక్రమాలతో మీరు బిజీ బిజీగా ఉండే రోజు. ఊళ్ళోకి వచ్చిన స్నేహితులు అనుకోకుండా మీ ఇంటికి వచ్చే అవకాశం కూడా బాగా కనిపిస్తోంది. ఈ టైంలో సరదాగా కాలక్షేపం చేస్తూ ఎంజాయ్ చేయండి. ఇది ఒక ఫలప్రదమైన సోషలైజింగ్ లాంటిది. ఈ రోజును మీరు విస్మరించవద్దు.
మిథున రాశి రొమాన్స్.
శారీరక సంబంధం ఈ ప్రస్తుత తరుణంలో మీకు ఆనందాన్ని ఇవ్వదు. మీ హృదయానికి, అంతరాత్మకి ఇంకా చాలా కావాలి. కేవలం ఏదో కాసేపు లభించే శారీరకమైన క్షణికమైన సుఖం మాత్రమే కాదు. మీరు సంబంధం కొనసాగిస్తూ ఉంటే దీనిని గురించే ఈరోజు మీ భాగస్వామితో మాట్లాడండి. ఒకవేళ మీరు ఊరికే డైటింగ్ చేస్తున్నట్లయితే మీలో మీరు ఒకసారి చూసుకోండి. మీలోని నిజమైన ఆశయాలు, కోరికలకు అనుగుణంగానే ప్రవర్తిస్తున్నారని నిర్ధారించుకోండి.
మిథున రాశి కెరియర్.
అకాడమిక్ ప్రోగ్రామ్స్ కోసం మరియు స్కాలర్షిప్ కోసం మీరు అప్లికేషన్ తీసుకోవడానికి ఈ రోజు మీదే. దేనికోసం ఎదురు చూస్తూ ఉండకండి. అన్ని డెడ్లైన్కు లోబడి ఉండేటట్లు చూసుకోవడానికి ఈరోజు మీరు ఈ దిశగా చేసే పని అంతా సాఫీగానే సాగిపోతుంది. మీ పని కూడా పూర్తవుతుంది. All the best.
మిథున రాశి ఫైనాన్స్.
వ్యాపారంలో క్రొత్త వ్యూహాలకు మీరు వెంటనే ప్రతిస్పందించవలసి ఉంటుంది. ప్రోత్సాహకరమైన దృక్పథంతో అవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండేవే. అయితే మీరు కష్టపడి పనిచేస్తూ శ్రమ కృషిని చేస్తూ వాటిని వాస్తవంగా సాకారం చేసుకోగలగాలి. ఇది వ్యాపారంలో నిలదొక్కుకోవటానికి ఒక కీలకాంశం వంటిది. మీ ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. స్థిరంగా, నిదానంగా, మధ్యలో అప్పుడప్పుడు తగులుతూ ఉండే ఎత్తుపల్లాలతో. చిన్న చిన్న మార్పులకు భయపడకండి. మీరు చేసే శ్రమ, కష్టం మిమ్మల్ని ఈ చిన్న చిన్న ఆర్థిక ఆటంకాల నుండి బయటపడవేయగలవు.
మిథున రాశి హెల్త్.
తాగుడుతో డ్రైవింగ్ను కలపకండి. చివరికి ఇది మీరు విచారించడానికి కారణమవుతుంది. మీరు తాగి ఉండి కూడా డ్రైవింగ్ చేయగలనని పూర్తి నమ్మకం ఉన్నప్పటికీ కూడా మీరు డ్రైవింగ్ వీలు ముట్టుకోవద్దు. ఈరోజు రోడ్డు ప్రమాదంలో మీరు చిక్కుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. అందుచేత అప్రమత్తంగా ఉండండి. సారీ చెప్పే కంటే మీరే ముందుగా మీ జాగ్రత్తలు ఉంటే మంచిది.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ప్రస్తుత సమయంలో ఆధ్యాత్మికత అన్వేషణపై మీరు చూపిస్తున్న ఆసక్తి ఈరోజు అన్నిటికంటే ముందు వరుసలో ఉంటుంది. అందుచేత స్థానికంగా ఉండే ఏదైనా ఒక సంస్థ మీకు ఆధ్యాత్మికత లేదా మతపరమైన ప్రాముఖ్యతల దిశగా అనిపించేటువంటి దానిని సందర్శించండి. కాస్త టైం చూసుకొని, వీలు చూసుకొని ఇలాంటి సంస్థలతో సభ్యత్వం పొందటం ద్వారా మీ ఆశయాలు నెరవేరుతాయి.
కర్కాటక రాశి రొమాన్స్.
మీలో చాలా దూరపు బంధుత్వం కలిగి ఉండేవారు ఈరోజు మీ యొక్క భాగస్వామి అనుకోని రాకను గురించిన శుభవార్తను అందుకుంటారు. ఈసారి మీరు ఏదో ఒక ఆశ్చర్యకరమైన దానిని ఏర్పాటు చేయండి, ఒక పార్టీ లాంటిది. అది ఊహించలేనంత ఆనందంగా గడిచిపోయేటట్లు. ఇది పూర్తిగా ఒకరికొకరు అంటిపెట్టుకుని ఉండే టైం కాబట్టి ఈ రోజంతా ఏమైపోయింది, ఎక్కడికి పోయింది అన్నది మీకు తెలియనే తెలియదు.
కర్కాటక రాశి కెరియర్.
మీరు చేపట్టిన ప్రాజెక్టులలో మీ సబార్డినేట్లు ఇచ్చే క్రొత్త ఐడియాలను, సలహాలను, సూచనలను ప్రవేశపెట్టి ఈ ప్రాజెక్టులకు కొంచెం క్రొత్త ఊపిరినివ్వటానికి మీరు తయారుగా ఉండాలి. మీకు లభించిన విజయం మీతో పాటు కలిసి పనిచేసిన వారికి కూడా అమిత లాభాలను చేకూరుస్తుంది. మీరు కాసేపు ప్రక్కకు తప్పుకొని ఇతరుల వద్ద నుండి వచ్చే మంచి ఐడియాలను ఫోకస్లోకి రావడానికి అవకాశం ఇవ్వటం మీ మొత్తం టీమునందరినీ విజేతలుగా చేస్తుంది. ఈరోజు మీలోని అహాన్ని పక్కకు పెట్టి మీ యొక్క యాజమాన్య నైపుణ్యాన్ని ప్రయోగించండి.
కర్కాటక రాశి ఫైనాన్స్.
ఈ రోజు సంపద విషయంలో మీకు మంచి రోజు. ఆర్థిక నిల్వలపై మీకు లాభాలు వచ్చేటట్లు ఇతర ఆస్తిపాస్తులపై కూడా మీకు ఆదాయం లభించే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ మధ్య మీరు తెలివిగా వ్యవహారాలు చక్కబెట్టుకోవటం వల్లనే సాధ్యమైంది. లేకపోతే చాలా కాలం క్రితం మీరు మదుపు పెట్టిన సొమ్ము వల్ల కూడా కావచ్చు. ఏ విధంగా చూసినా ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితిలో మీరు చాలా అట్టహాసంగా పండుగ జరుపుకుంటున్నట్లు ఫీల్ అవుతారు.
కర్కాటక రాశి హెల్త్.
ఈ రోజు మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు మీలో సత్తువ తగ్గిపోయినట్లు గ్రహిస్తారు. కాస్త మందకొడిగాను అలసటగాను ఫీల్ అవుతుంటారు. మీరు మిమ్మల్ని కొద్దిగా ఎక్స్ట్రా మోటివేట్ చేసుకోవాలి. మీరు ఉత్సాహంగా ఉండటానికి ఇంటి నుండి కాసేపు బయటపడటానికి మీరేమీ కంగారు పడనక్కర్లేదు. ఇది ఒక తాత్కాలికమైన మానసిక మరియు శారీరకమైన అలసట వంటిది మాత్రమే. తిరిగి మీరు తొందరలోనే మామూలు మనిషి అవుతారు.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈ సమయంలో మీరు మతపరంగా చాలా ఆసక్తిగా ఉన్నట్లు తెలుసుకుంటారు. మానసిక శాంతిని పొందటానికి మీరు మానవతా దృక్పథంలో సేవ చేయండి. పిచ్చిగా అమిత వేగంతో సాగిపోయే ఈ జీవన సరళితో విసిగిపోయిన మీరు ఈ హడావుడి నుండి కాసేపు తప్పుకోవడం మంచిది. అలాగే ప్రతిదాన్ని మంచి పని మంచి ఆలోచనలతో నిర్వర్తించడం సరైన నిర్ణయంగా మీరు భావించండి.
సింహరాశి రొమాన్స్.
బాంధవ్యాలను గురించి ఈరోజు మీ కళ్ళు తిరుగాడుతున్నట్లు గమనిస్తారు. మీరు ఆ విధంగా చూస్తూ ఉండటం అన్నది ఒక విషయం, కానీ ఆలోచించుకోండి, మీ భాగస్వామితో మీరు విధేయులుగా ఉండలేకపోతే మీరు ఆ బాంధవ్యాన్ని తెగతెంపులు చేసుకోవాలనుకుంటున్నారా అన్న విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఈ రోజు మీరు మీ భాగస్వామితో నిజాయితీగా న్యాయంగా ఉండేటట్లు చూసుకోండి. అలాగే సమస్యలు చేయి దాటిపోయే ముందు వాటిని పరిష్కరించుకోండి.
సింహరాశి కెరియర్.
మీరు ఒక మేనేజర్ అయితే ఈ రోజు పనిచేసే చోట మీ ఉద్యోగుల కోసం అనుకూలమైన, ఉత్తేజకరమైన మరియు ప్రోత్సాహకరమైన వాతావరణాన్ని సృష్టించాల్సి ఉంటుంది. ప్రతివారు కూడా అతని లేక ఆమె యొక్క తెలివితేటలను, వివేకాన్ని స్వతంత్రంగా, నిర్భయంగా ఉపయోగించేందుకు వీలుగా మరియు సంస్థను మెరుగుపరచడానికి సలహాలు, ఐడియాలను ఇవ్వటానికి అనుకూలమైన వాతావరణాన్ని కలుగజేయాలి. ఛాలెంజ్లు మిమ్మల్ని రోజంతా బిజీగా ఉంచుతాయి. మీ సంస్థలో అత్యుత్తమమైన ప్రజ్ఞా పాటవాలను కలిగిన ఉద్యోగులను నిలుపుకోవడానికి మీరు అధిక ప్రోత్సాహకాలను ప్రవేశపెట్టాల్సి ఉంటుంది.
సింహరాశి ఫైనాన్స్.
ఈ రోజు మీరు కొత్త పెట్టుబడులకై ప్రయత్నిస్తూ ఉండటం చూస్తుంది. ఇది స్టాక్ ఆన్లైన్లో డే ట్రేడింగ్ చేస్తూ ఉండటం కావచ్చు. ఈ రోజు ఇటువంటి ప్రయోగాలు చేయడానికి మంచి రోజు. అయితే మీరు తెలుసుకుని ఉండాలి మీరు ఏం చేస్తున్నారో. వ్యూహాత్మకంగా రిస్కులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఈరోజు మీరు ఎంచుకున్న కొన్ని అవకాశాలు మీకు ఆర్థిక రివార్డులు తెచ్చి పెడతాయని మీరు గ్రహిస్తారు.
సింహరాశి హెల్త్.
ఈ రోజు కాస్త మందకొడిగా, అనాసక్తిగా ఉన్నట్లు ఫీల్ అవుతూ కాసేపు బయట కూర్చొని హాయిగా చల్లటి గాలిని పీలుస్తూ కూర్చుంటే బాగుంటుందని ఫీల్ అవుతారు. మీరేమీ అనారోగ్యంతో ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉండడమే కానీ కష్టతరమైన ఒత్తిడితో ఉండే ఏ పని చేయడానికి ఆసక్తిని చూపించరు.
ఈరోజు కాస్త విశ్రాంతితో రిలాక్స్ అవ్వడానికి సిద్ధం కండి. దీనివలన తగ్గుతున్న ఒత్తిడి స్థాయితో మీ ఆరోగ్యం ఇంకా మెరుగవుతూ ఉండటానికి వీలవుతుంది.
కన్యా రాశి ఓవర్వ్యూ.
మీ కుటుంబం మీకు అత్యంత ఆప్తులుగా, కావలసిన వాళ్లుగా, సమయానికి ఆసరాగా ఉంటుంది. మీకు ఎల్లవేళలా కావలసినవి ఏ విధమైన సపోర్టు కోసమైనా మీరు వాళ్ళ వైపు చూడవచ్చు సహాయం కోసం. అందుచేత ఈరోజు వాళ్ళు ఏమి చెబుతున్నారో శ్రద్ధగా, జాగ్రత్తగా వినండి. వాళ్ళు మీకు ఇచ్చే సలహాలను విధిగా పాటించండి.
కన్యా రాశి రొమాన్స్.
ఇటీవలే మీరు మీ స్నేహితుడి వద్ద నుండి ఆశ్చర్యకరంగా ఒక ప్రతిపాదనను అందుకుంటే అటువంటి ప్రతిపాదనపై తీవ్రంగా ఆలోచించవలసి ఉంటుంది. కాబట్టి ఈ టైంను వినియోగించుకోండి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకండి, ఎందుకంటే ఈ అవకాశం మీకు ఎక్కడి నుండి వచ్చిందో మీకు సరిగ్గా తెలియదు. ఈ ప్రతిపాదనను పరిశీలించడానికి కొంత టైం కావాలని అడగటానికి సంకోచించకండి. అలాగే దీనిని గురించి మీ కుటుంబ సభ్యులతోనూ మీ ఆప్తమిత్రులతోనూ చర్చించండి.
కన్యా రాశి కెరియర్.
మీ టీం మెంబర్ల సపోర్ట్ మీకు అవసరం అవుతుంది. టీం బిల్డింగ్ స్కిల్స్తోనూ ప్రోత్సాహాన్నిచ్చే స్కిల్స్తోనూ వీళ్ళందరినీ ఒక చోటకు చేర్చండి. ఒక చిన్న గ్రూప్ మీటింగ్కు మీరు వాళ్ళ దగ్గర నుండి మీకు ఏమి కావాలో, ఏమి ఆశిస్తున్నారో వివరంగా, విపులంగా విశదీకరించి చెప్పండి వాళ్లకు. అలాగే వాళ్లకు కావలసిన సపోర్ట్ను కూడా మీరు అందివ్వండి వాళ్లకు అప్పజెప్పిన పనిని పూర్తి చేయడానికి. చివరకు సంభవించే పరిణామాలను ఎదుర్కొనడమో, లేక సరిగ్గా వినని లేక పనిచేయని సిబ్బందిని మందలించటమో, లేక మీరు చెప్పిన విధంగానే మీకై పాటుపడి కృషి చేసినటువంటి వారిని తప్పకుండా ప్రశంసించడమో చేయండి.
కన్యా రాశి ఫైనాన్స్.
మీరు చాలా కాలంగా కొనాలని చూస్తున్న కొత్త ఇంటి కోసం వెతకటానికి ఈ రోజు మంచి రోజు. మీరు ఒక్క రోజులోనే మీకు నచ్చిన ఇల్లు చూడటం, బేరమాడటం జరగకపోయినప్పటికీ మీరు అదే పనిలో ఉంటూ వెతకటం ప్రారంభించేయాలి. వివిధ రకాల ఇళ్లను చూడటం వల్ల మీకు కావలసిన నచ్చిన ఇల్లును ఎంచుకోవటం సులభమవుతుంది. అలాగే మీకు వాటి నుండి నచ్చిన దాన్ని ఏదో ఒకదాన్ని ఎంచుకోవచ్చు.
కన్యా రాశి హెల్త్.
ఈ రోజు మీ ఆరోగ్యం కొంచెం గాడి తప్పినట్లుంది. మీరు జలుబు, వైరస్తో బాధపడుతూ ఉండటంతో చక్కటి ఆహారం తీసుకుంటూ హాయిగా విశ్రాంతిని అనుభవిస్తూ ఈ అనారోగ్యాన్ని ఎదుర్కోవడంలో మీ శరీరానికి ఆసరాగా ఉండండి. ఆల్కహాలు, స్వీట్లు తినడం మానేయండి. తొందరలోనే మీరు హాయిగా ఉన్నట్లు ఫీల్ అవుతారు. ఇటువంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను చక్కబెట్టడంలో మీ శరీరానికి దానంతట అదే స్వస్థత చేకూర్చుకునేటట్లు చేయండి. అదే మంచి పద్ధతి.
తులారాశి ఓవర్వ్యూ.
మీ కుటుంబ సభ్యుల వద్ద నుండి కానీ స్నేహితుల వద్ద నుండి కానీ ఈరోజు మీరు వినబోయే శుభవార్త కోసం మీ చెవులను విశాలంగా తెరిచి పూర్తిగా శ్రద్ధగా వినటానికి సిద్ధంగా ఉండండి. ఈరోజు మీ మనోభావాలన్నీ స్థిరంగా ఉంటాయి. అలాగే మీరు కూడా ఈరోజు అప్బీట్ మూడ్లో ఉంటారని గుర్తించండి.
తులారాశి రొమాన్స్.
క్రొత్త భాగస్వామిని కనిపెట్టాలనే ఆతృత, ఆదుర్ద మీలో ఈరోజు చాలా ఎక్కువగానే ఉంటుంది.
ప్రణయ జీవితం కోసం మీరు ఇటీవల జరిపిన ప్రయత్నంలో మీరు కొన్ని బలహీనమైన అంశాలను గమనించారు. కానీ ఈరోజు గాలి మీ వైపే వీస్తున్నట్టు గమనిస్తారు. అలాగే ఆపోజిట్ సెక్స్ మీ పట్ల విపరీతంగా ఆకర్షితులవుతారు. సిద్ధంగా ఉన్నామన్నట్లు అనుకూలమైన ఈ టైంను సద్వినియోగం చేసుకుని ఇతరుల దృష్టి మీపై బాగా పడేటట్టు చేసుకోండి. ఫలితాలతో మీరు సంతృప్తిని చెందుతారు.
తులారాశి కెరియర్.
ఈరోజు మీరు ఒక క్రొత్త హాబీ లేక ఒక ఉద్యోగాన్ని చూసుకుంటున్నట్లయితే, ఒకవేళ మీకు వైద్య రంగంలో ఆసక్తి ఉంటే ఆల్టర్నేటివ్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయడం మీకు నిజంగా ఇష్టమైనటువంటిది. గతంలో అలోపతిక్ వైద్యం మీ ఆశయాల మేరకు పనిచేసి ఉండకపోవచ్చు. ప్రస్తుతం మీరు హోలిస్టిక్ మరియు ఆయుర్వేద సంబంధిత చికిత్స చేయడంలో మీరు ఆశ్చర్యచకితులవుతారు. ఈ రంగంలో ప్రాక్టీస్ చేయడానికి అన్ని అవకాశాలను పరిశీలించండి. మీరు దాన్ని నిజంగా ఎంజాయ్ చేస్తారు.
తులారాశి ఫైనాన్స్.
చక్కటి పని చేసినందుకు మిమ్మల్ని మీరే సత్కరించుకోవడం కోసం మీ బ్యాంక్ అకౌంట్ నుండి కొంత సొమ్ము తీసుకొని మీకు నచ్చిన చక్కటి వస్తువును ఒకదాన్ని కొనుక్కోండి. అయితే అది మరీ అంత ఖరీదైనది కాకుండా ఉండాలి. కానీ నిరంతరం మీరు ఈ ఆర్థిక బాధల్లో మునిగి తేలుతూ కాస్త బోరుగా ఫీల్ అవుతూ ఉండొచ్చు. ఈ రోజు కాస్త బ్రేక్ తీసుకోండి. తిరిగి రేపు మీ బడ్జెట్ వ్యవహారంలో మళ్ళీ తలదూర్చవచ్చు.
తులారాశి హెల్త్.
తగ్గిన ఉద్రిక్త స్థాయి వల్ల మీ బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గుముఖం పట్టి మీకు చాలా ఉపశమనం లభిస్తుంది. మీ ఆరోగ్యం ఈరోజు సాధారణంగా బాగానే ఉంటుంది. అలాగే మీరు ఫిట్గా ఉన్నట్లు ఫీల్ అవుతారు. బయట తిరిగి కాస్త ఎంజాయ్ చేస్తూ మీరు ఎంతకాలం ఎదురు చూస్తున్న జిమ్ వైపు నడవండి. దీర్ఘకాలపు లాభాల కోసం మీ వ్యాయామ విధానాన్ని తిరిగి పునఃప్రారంభించండి.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఆధ్యాత్మిక విషయాలపైన వాటి అన్వేషణపైన ఎక్కువ ఆసక్తిని చూపిస్తారు. ఈరోజు మీలో అంతర్లీనంగా ఉండే ఆ ఆధ్యాత్మిక ప్రపంచాన్ని, దాని సారాన్ని చూడండి. మీకంటే బలమైన ఒక అదృశ్య శక్తిని మీలో ఉండే అటువంటి శక్తితో కనెక్ట్ చేస్తూ ఉండే ఒక భాగాన్ని జాగ్రత్తగా స్పృశించండి. ఆనందం మీదే.
వృశ్చిక రాశి రొమాన్స్.
మీ ప్రేమలో ఈ మధ్యకాలంలో కాస్త కన్ఫ్యూజన్, అలాగే బాంధవ్యం మేఘావృతమై ఉన్నట్లుంది. గత కొద్ది కాలంగా మీరు మీ భాగస్వామి మీ ఆలోచనలోనూ మీ ప్రవర్తనలోనూ ఒకే మాదిరిగా ఉన్నట్లు లేరు. చివరికి ఈరోజు మీరు గమనిస్తారు ఇటువంటి కారు మబ్బులన్నీ విడిపోవలసిన పరిస్థితి చక్కబడటం మొదలవుతున్నట్లు. ఇటువంటిది కేవలం దానంతట అదే జరగదు. కొన్ని ముఖ్యమైన అంశాలపై మీరు మాట్లాడుకోవాలి.
వృశ్చిక రాశి కెరియర్.
మీకు ఉద్యోగ అవకాశాలు చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి. ఈరోజు మీరు హుందంగా నిండుగా కనిపించాలి. మీరు ప్రారంభించే ఏ అంశంలోనైనా సరే ఈరోజు విజయం మీదే. ఎటుప్రక్క నుండి మిమ్మల్ని వెతుక్కుంటూ ఈ అవకాశం వస్తుందో లేక మిమ్మల్ని గమనించేది ఎవరో కూడా మీకే తెలియదు. అంచేత ఈరోజు మీ ప్రవర్తనలో, నడవడికలో మీరు హుందాగా ఉన్నతమైన స్థాయిలో మెలుగుతూ ఉండండి. ప్రోత్సాహకరంగా ఉండే ఈ సంఘటన మీకు చాలా ఆశ్చర్యకరమైనదిగా అనిపించవచ్చు, కానీ దానిని మీరే సంపాదించుకున్నారు.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
మీకు ఈరోజు మంచి అదృష్టకరమైన రోజు. చివరికి ఆర్థికంగా మీ కాళ్లపై మీరు నిలబడగలిగేలాగా ఫీల్ అవుతున్నారు. అయితే గత కొద్ది కాలంగా మీరు అతిగా కష్టపడుతున్నారని కాదు, కానీ మీ బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ లేకపోవటం, మీరు అనుకున్నట్లు కాకుండా అనుకోని ఖర్చులు అవుతూనే ఉన్నాయి ఎప్పుడు. అయితే ఈ రోజు మీ ఖర్చులు మరియు రాబడి విషయంలో మీరు వాస్తవంగా ఆలోచించవలసిన రోజు. దీన్ని అలాగే తీసుకోండి. ప్రస్తుతానికి దీర్ఘకాలంలో మీరు బాగానే ఉంటారు.
వృశ్చిక రాశి హెల్త్.
ఈ రోజు మీ ఆరోగ్యం మొత్తం మీద గొప్పగానే ఉంది. మీలో కొందరు వ్యాయామాన్ని మానివేసిన వారు లేక దాని గురించి ఆలోచిస్తున్న వారు, నిజంగా ఇంతవరకు అటువంటి ప్రారంభం ఏమీ చేయకుండా ఉన్నవారు చివరికి ఈ రోజు ఫిట్నెస్ వ్యాయామం చేయటానికి సిద్ధమవుతారు. ఈ రోజు మీరు పూర్తిగా ఏ విధమైన మానసిక ఉద్రేకాలు లేకుండా ఫ్రీగా ఉంటారు. మీ శరీరం ప్రకాశిస్తూ కాంతితో వెలిగిపోతున్నట్లు గమనిస్తారు. ఒక్కసారిగా అందరూ మీ సౌందర్య రహస్యం ఏమిటి అని మిమ్మల్ని అడుగుతున్నట్లు మీరు గమనిస్తారు ఈరోజు.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
మీ స్వతంత్ర ఆచారాలతో సంబంధం లేని అభిప్రాయాలు మీ అంతట మీరు ఒక ప్రత్యేకతను సంతరించుకునేందుకు దోహదం చేస్తాయి. ఇతరులు తమ పైన మద్దతుతోనూ సంప్రదాయక విధానాలతోనూ మరియు వారి నిర్ణయాలతోనూ సాగిపోతూ ఉంటే మీరు మాత్రం మీ స్వంత విధానాలనే అనుసరించి మీ ప్రవృత్తిని మీ వృత్తిని ఎంతో అధిగమించి వాటిని అభివృద్ధి చేసుకుంటారు. మీ స్వంత నిర్ణయాలు ఎల్లప్పుడూ కరెక్ట్గానే ఉంటాయి.
ధనుర్రాశి రొమాన్స్.
మీరు ఒక ప్రణయభరితమైన భాగస్వామి కోసం చూస్తూ ఉంటే ఈ రోజు మీకు సకారణయుతమైన కాబోయే భాగస్వామి దొరికినట్లు గమనిస్తారు. ఈ విషయంలో మీరు కాస్త ఆశావహంగానే ఉండొచ్చు. మీకు సరిగ్గా రావాల్సినటువంటి భాగస్వామిని కనిపెట్టలేకపోయి ఉండొచ్చు ఈ తరుణంలో. అలాగే ఈ వ్యక్తి పట్ల మీ అభిప్రాయాలు కూడా ఖచ్చితంగా లేవు. కానీ మీరు కొంతమందిని కలుస్తారు. వారే మీకు మీకోసం ఎదురు చూస్తూ ఉండే వ్యక్తి మీ సమీపంలోనే ఉన్నాడని చెబుతారు.
ధనుర్రాశి కెరియర్.
ఇటీవలే ఉద్యోగాలను పోగొట్టుకున్న వారికి ఈరోజు ఒక ఆశాకిరణం వంటిది. క్రొత్తగా మీరు ఉద్యోగంలో లేకుండా ఉండటం అన్నది మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం అయి ఉన్నప్పటికీ తొందరలోనే మీకు ఉద్యోగం రావచ్చు. ఈ సమయాన్ని మీకు అనుకూలమైన దొరకవచ్చు అనుకునే ఉద్యోగాల కోసమే ప్రయత్నిస్తూనే ఉండండి. మీ అదృష్టం తొందరలోనే మిమ్మల్ని మంచి చోటకు తీసుకువెళ్ళవచ్చు. మీకు నచ్చిన మంచి ఆఫర్ని తీసుకోండి. అవసరమైన దానికంటే ఎక్కువ కాలం ఎదురు చూస్తూ ఉండకండి.
ధనుర్రాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక వ్యవహారాలలో కఠినమైన పరిస్థితులు ఇంకా సద్దుమణగకపోయినా మీరు ఇటువంటి పరిస్థితిని సమర్థవంతంగానే హ్యాండిల్ చేయగలరు. మీ పై అధికారులతో సత్సంబంధాలు పెంచుకోండి. వారికి అనుకూలుగా ఉండటానికి పనిలో మీరు పాటించే వృత్తి ధర్మం మంచిదే, కానీ కొన్ని సందర్భాలలో మీ ప్రవర్తన ఇతరులు మిమ్మల్ని యావగించుకున్నట్లు చేస్తుంది. మీరు పనిచేసే చోట నుండి మీరు ఆర్థికంగా పైకి ఎదగడానికి మీలో ఉండే శక్తికి ఇది ఒక అవరోధంలాగా తయారవుతుంది. ప్రశాంతంగా ఉండండి, ప్రొఫెషనల్ గా ఉండండి. ప్రమోషన్కు లేక జీతం పెరుగుదలను అందుకునే మార్గంలో మీరు సిద్ధంగా ఏ సమస్య లేకుండా ఉంటారు మీ వంతు వచ్చేటప్పటికి.
ధనుర్రాశి హెల్త్.
ఈరోజు మీ మూడ్ అలాగే మీ ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా ఉండటంతో మీరు కాస్త హాయిగా ఊపిరి పీల్చుకుంటారు.
మీరు అడుగులో అడుగు వేసి జాగ్రత్తగా సాగిపోతూ ఉండడంతో మొత్తం మీద వచ్చిన ఈ మార్పు మీ యోగక్షేమాలలో కనిపిస్తూ ఉంటుంది. ఇతరులు కూడా ఈ మార్పును గమనించగలరు. ఈరోజు మీ అందం, ఆకర్షణ కూడా రోజు కంటే ఎక్కువ స్థాయిలో కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ అదృష్టకరమైన రోజులు ఇలాగే సాగిపోతాయిలే అనే అతి ధీమాతో ఉండకండి. మీరు బయటకు వచ్చి మీ వ్యాయామాన్ని కొనసాగిస్తూనే ఉండాలి. మెరుగైన ఆరోగ్యంతో మీరు బలంగా ఉంటారు.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు కొంతకాలంగా ఉన్న మీ చెడు అలవాట్లను వదులుకోవాలని అనుకుంటున్నారు. అలాగే క్రొత్త పాజిటివ్ అలవాట్లను అలవర్చుకోవాలని అనుకుంటున్నారు. దీని అర్థం బహుశా మీరు మిమ్మల్ని, మీ సంబంధ బాంధవ్యాలను మీరు క్రొత్త కోణంలో సంస్కరించుకున్నట్లే. ఈరోజు మీరు ఒక్కసారి మిమ్మల్ని గురించి మీరు ప్రయత్నించుకోండి.
మకర రాశి రొమాన్స్.
ఈరోజు మీ శారీరక కోరికలు మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. తరువాత మీరు విచారించవలసిన పరిస్థితికి మిమ్మల్ని మీరు బలవంతం చేసుకున్నట్లు అవుతుంది. మీ కోరికలపైన, ప్రేరణలపైన అదుపు పెట్టడానికి ప్రయత్నించండి. ఈ ప్రస్తుత తరుణంలో క్షణికావేశంలో చిరకాలం ఉండనటువంటి సౌఖ్యం కోసం మీరు ఏ విధమైన స్వల్పకాలిక సంబంధాలకు లొంగిపోకండి. ఈ రోజు మీ శిరస్సును పైకెత్తి ఉంచుకోవడానికి ప్రయత్నించండి.
మకర రాశి కెరియర్.
ఈ రోజు కుటుంబ వ్యాపారంలో చేరడానికే మీరు నిర్ణయించుకుంటారు. గతంలో ఇటువంటి అవకాశం మీకు ఇవ్వబడినప్పటికీ కూడా దానిపై మీరేమీ ఆసక్తి చూపించకుండా ఉన్నప్పటికీ కూడా చివరికి ఈరోజు ఈ అవకాశం మంచిదని తోచి ఉండవచ్చు మీకు. ప్రస్తుతం ఈ విధమైన నిర్ణయం తీసుకున్నందుకు, మీ బంధువులకు కూడా ఈ వ్యాపారంలో చేర్చుకున్నందుకు మీ నిర్ణయంతో మీరు సంతృప్తిని పొంది ఉంటారు. అదే మంచిది, ఉత్తమమైన నిర్ణయం కూడా.
మకర రాశి ఫైనాన్స్.
ఉదారంగా ఉంటూ ఉండడం ఎల్లప్పుడూ మంచిదే. మీ సంపాదనలో కొంత సొమ్మును దానధర్మాలు చేయడం మీరు కట్టే పన్ను కంటే తక్కువ అయినప్పటికీ దానికంటే మీకు ఎక్కువగా లాభిస్తుంది. ఇది మీకు అనేక దీవెనలను ప్రసాదిస్తుంది. మీకు ఎక్కడి నుండో మంచివి లభిస్తున్నట్లే మీరు కూడా తిరిగి ఇదే మాదిరిగా ఇస్తూ ఉండాలి ఎవరికైనా అని జ్ఞాపకం ఉంచుకోండి. చివరికి జరిగేది ఏమిటంటే మీరెంత ఇస్తే అంత తిరిగి మీకు లభిస్తుంది. జీవితంలో చేసుకున్న వారికి చేసుకున్నంత అన్నట్లుగా.
మకర రాశి హెల్త్.
శారీరక ఆకర్షణ, మంచి ఆరోగ్యం మరియు అంతర్బలం ఈరోజు మీలో అధికంగా కనిపిస్తాయి. చెడు అలవాట్లను వదిలించుకుని మంచి అలవాట్లను ప్రారంభించాలని యోచిస్తున్నారు. మీకు పొగ త్రాగే చెడ్డ అలవాటును వదిలించుకొని స్వచ్ఛమైన ఫ్రెష్ పండ్ల రసాన్ని త్రాగటం అలవాటు చేసుకోండి. ఇటువంటి అనుకూల పరిస్థితుల నుండి మంచి అవకాశాన్ని చేజిక్కించుకుని మీ ఆరోగ్యాన్ని మంచి దారిలో పెట్టుకోండి. అటు తర్వాత మీ మూడ్లో అమోఘమైన మార్పును గమనిస్తారు. మీ అలాగే కొద్ది కాలంలోనే మీ శక్తి సామర్థ్యాలలో కూడా ఈరోజు చివరకు మీ మైండు, శరీరం మరియు అంతరాత్మ అన్నీ కూడా చాలా దృఢంగా, బలంగా ఉన్నాయనిపిస్తుంది మీకు.
కుంభరాశి ఓవర్వ్యూ.
కొంతసేపు మీరు కాస్త కన్ఫ్యూజ్ కావచ్చు, కానీ తొందరలోనే మీ ఆలోచన సరళిలో స్పష్టత అలాగే నిర్ణయాత్మకత కనిపిస్తాయి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని పెండింగ్ ప్రాజెక్టులు ఏమైనా ఉంటే పూర్తి కానిచ్చుకోండి. అటు తర్వాత వెంటనే మీ మైండ్లో పొంగి పొరలే ఊహలను, ఆలోచన రీతులను అనుసరించండి.
కుంభరాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వాములతో కూర్చొని మీ సంబంధ బాంధవ్యాలలోని పాత రోజులను ప్రతిదీ కూడా ఎప్పుడూ క్రొత్తగాను ఉత్తేజభరితమైనదిగాను ఉంటూ గడిచిపోయిన మధుర క్షణాలను గుర్తుకు తెచ్చుకుంటూ ఈ రోజంతా గడిపేయాలని మీరు అనుకుంటారు. ఇప్పటికైనా కూడా మీ అనురాగ బంధాలు ఎంజాయ్ చేయదగ్గవే. ఎటొచ్చి మీలో మొదట్లో ఉండే ప్రేమాభిమానాలు, ప్రేమాతిశయాలు, మోహావేశాలు గుర్తుకు రావడంతో వాటిని అనురాగంతో తీయటి అనుభూతులతో నెమరు వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మరోసారి అంతే.
కుంభరాశి కెరియర్.
గత కొద్ది కాలంగా ఉన్న పనిలోని అధికమైన ఒత్తిడి, డబాయించి చేయించుకున్న పని తరువాత ఈరోజు ఆఫీసులో మీ పనిలో కాస్త వేగం తగ్గినట్లు కనిపిస్తుంది మీకు. సాధారణమైన మామూలుగా కాస్త సగటు కంటే ఎక్కువగా గడిచిపోయినటువంటి రోజు ఇది. కానీ ఆఫీసులో ఎక్కువ గంటలు గడిపిన మీకు ఈ మార్పు ఆనందదాయకంగా ఉంటుంది. ఇన్నాళ్ళు మీరు నిరాసక్తిగా వదిలివేసిన విషయాలు ఏవైనా ఉంటే తిరిగి ఈరోజు వాటిపై మీ దృష్టిని పెట్టండి.
కుంభరాశి ఫైనాన్స్.
ఒక క్రొత్త కారు కోసం మీరు చూస్తూ ఉన్నట్లయితే అటువంటి ఊహను ఈ రోజు కార్యాచరణలో పెట్టండి. డీలర్ వద్దకు పరిగెత్తండి, అనేక షోరూములకు తిరగండి, దీనికి సంబంధించినవన్నీ చేయండి. ఈరోజు చివరికి మీకు నచ్చిన కారు, అది లేనిదే బ్రతకడం నా వల్ల కాదు అని మీకు అనిపిస్తే ముందుకు సాగిపోండి. ఈ కొనే ప్రక్రియను ప్రారంభించండి వెంటనే. ఈ రోజే మీరు ఆ కారుతో పూర్తిగా సంతృప్తులవుతారని ఆశించవచ్చు.
కుంభరాశి హెల్త్.
ఈ రోజు మీరు ఆందోళన పడే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. అసహేతుకమైన, నిర్హేతుకమైన ఊహలు, భావావేశాలు, అర్థం లేని ఊహాగానాలు అత్యధిక స్థాయిలో ఆందోళన కలిగిస్తూ మిమ్మల్ని అత్యధిక స్థాయి ఒత్తిడికి గురిచేస్తాయి. దీనిని పరిష్కరించడానికి ఇటువంటి ఆలోచనలన్నీ కూడా నిరర్ధకమే అయినా నిర్హేతుకమైనవి అయినప్పటికీ అన్న విషయాన్ని తెలుసుకుని వాటిని లెక్క చేయకుండా కొట్టిపారేస్తూ ఉండాలి. ఎప్పుడు మీకు అటువంటి ఆలోచనలు తట్టినా సరే ఇటువంటి అదుపు చర్యలను చేపట్టడంలో విఫలమైతే అది చెప్పుకోదగినంత ఆందోళనకు గురిచేస్తుంది. మిమ్మల్ని చివరికి మీ సాంఘిక జీవితాన్ని కూడా భంగం వాటేలా చేస్తుంది.
మీనరాశి ఓవర్వ్యూ.
పార్టీలకు హాజరై కాస్త బిజీగా, విరామం లేకుండా ఏకధాటిగా పనిచేయడం వల్ల ఈరోజు మీరు కాస్త సేద తీర్చుకోవడానికి ఇంట్లోనే కూర్చుండిపోతారు. అయితే ఈరోజు ఇంట్లోనే ఉండి కుటుంబంతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేసేయండి. ఇటువంటి సంతోషకరమైన ఘడియలు మాటిమాటికి రావు.
మీనరాశి రొమాన్స్.
ఈ రోజు మీ ప్రణయ పథంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని చిన్న వాదనలు, కలహాలు సంభవించే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మీరు మాట్లాడే దానిని మీరు జాగ్రత్తగా గమనిస్తూ ఉంటే చాలా వరకు మీరు దీనిని తప్పించవచ్చు. అయితే మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వామి ఏమైనా చెడ్డ మూడ్లో ఉండవచ్చు. పరిస్థితులను ఇంకా చెడగొట్టవద్దు, ఉండవలసిన దానికంటే మించి. మీ తరఫు నుండి పెద్ద మనిషి తరహాగా ఉండండి. శ్రద్ధ చూపించే వ్యక్తిలాగా. రోజంతా గడిచిపోతుంది కొద్దిపాటిగా జరిగిన నష్టంతో.
మీనరాశి కెరియర్.
మీరు పనిచేసే చోట సంభవించిన కొన్ని మార్పులను గురించి మీరు ఆలోచించవలసిన రోజు ఇది. అలాగే ఈ మార్పుల వల్ల మీరు ఏ విధంగా లాభపడతారు అన్న దాని గురించి, భవిష్యత్ కార్యాచరణ గురించి ఒక రూపకల్పన చేసుకోండి. మీ అంతిమ లక్ష్యాల వైపు మీ దృష్టిని పెట్టి క్రమంగా వాటిని సాధించుకునే దిశగా పనిచేయండి. మీ లక్ష్యాలను సాధించుకోవడంలో మిమ్మల్ని ఎవరూ అడ్డుకోలేరని మీరు గ్రహిస్తారు.
మీనరాశి ఫైనాన్స్.
మీరు వ్యాపారంలో కనుక ఉంటే క్రొత్త వ్యాపార విషయంలో మీ వైఖరి చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీరు ఏదైనా పెద్ద పెట్టుబడి పెట్టవలసిన అవసరం ఉన్న ప్రాజెక్టులు ఏమైనా ఉంటే వాటిని ఈ రోజుకు విరమించుకోండి. ఎందుకంటే అటువంటి ప్రాజెక్టులను చేపట్టడానికి ఇది మంచి రోజు కాదు. తక్కువ స్థాయిలో పెట్టుబడి పెట్టగలిగే ప్రాజెక్టులపై కానీ అటువంటి అవకాశాలపై కానీ దృష్టిని పెట్టండి. లేకపోతే పెద్ద పెట్టుబడితో ఉండే ప్రాజెక్టుపై సంతకం పెట్టడం ప్రస్తుతానికి వాయిదా వేసుకోండి. ఎక్కువ స్థాయిలో పెట్టుబడి పెట్టవలసిన ప్రాజెక్టుల విషయంలో కొంతకాలం పాటు వేచి చూడండి.
మీనరాశి హెల్త్.
మీ ఒత్తిడి స్థాయిలో ప్రోత్సాహకరమైన మార్పులు ఎదురవడంతో మీరు ఈరోజు చాలా ఉపశమనాన్ని పొందుతారు. మంచి పౌష్టికాహారం, కాస్త విశ్రాంతి, రిలాక్సేషన్ మరియు కొద్దిగా లైట్ వ్యాయామం మీకు నిజంగా మేలు చేస్తాయి. అజీర్ణ వ్యాధితో బాధపడుతున్నవారు ఈరోజు ఈ వ్యాధి లక్షణాలు మాయమవుతూ ఉండటం గమనించవచ్చు. మీకు తిరిగి పూర్తి ఆరోగ్యం చేకూరుతుంది.